సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున నా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈ నెల పదహారు పదిహేడు తారీఖుల్లో ఉప్పల్ ప్రాంతంలో మేడిపల్లి అనే స్థలంలో చెంగిచెర్ల చౌరస్తా దగ్గర రెండు దినాలు సెమీ క్రిస్మస్ వేడుకలు జరగబోతున్నాయి. హైదరాబాద్ అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే క్రైస్తవ కుటుంబాలన్నిటినీ ఈ సెమీ క్రిస్మస్ వేడుకలకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఓ బలమైన సందేశం ద్వారా ప్రజలతో ప్రభు మాట్లాడబోతున్నాడు. హృదయాలను కదిలించే దివ్యమైన సందేశం ఆ స్థలంలో నిశ్చయంగా పరిశుద్ధాత్మ దేవుడు బలమైన రీతిలో కార్యం చేయబోతున్నాడు. కుటుంబాలు కుటుంబాలుగా తరలిరండి. ఒక గొప్ప ఆత్మీయ ఉజ్జీవాన్ని, దైవిక ప్రసన్నతను నిశ్చయంగా మనం అనుభవించబోతున్నాం. దేవుడట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. మంచిది. ఎప్పుడు ప్రార్థన జీవితాన్ని గురించి మీరు ప్రార్థన చేసుకున్నారా? కనీసం అర్ధగంట అయినా ప్రభు దగ్గర మొరపెట్టారా? ప్రతిరోజు అడుగుతా కదా. ఈ దినం ప్రార్థన జీవితాన్ని గురించే మనం ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థించినప్పుడు దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేసే విధానాలు ఏ రీతిగా ఉంటాయి? ఈ రెండు చక్కటి ప్రశ్నలకు క్లుప్త సమాధానం లేఖనాల నుంచి చూద్దాం రండి. విలాప వాక్యాలు మూడవ అధ్యాయం ఎస్ నలభై తొమ్మిది యాభై వచనాలు. విలాప వాక్యాలు. యెహోవా దృష్టించి ఆకాశము నుండి చూచు వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండును. విన్నారా? ఆకాశము నుండి యెహోవా దృష్టించి నా తట్టు చూచే వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండును అంటాడు. దైవజనమ, ఏదైనా ఒక విషయం కొరకు మనం ప్రార్థన చేసేటప్పుడు ఒకరోజు ప్రార్థన చేసి జవాబు రాకపోతే విసుగుదల చెందేటువంటి రెడీమేడ్ కాలంలో బ్రతుకుతున్నాం. మనిషి ప్రతిదానికి రెడీమేడ్ అలవాటు పడిపోయాడు కదా, ఇన్స్టెంట్ ఫుడ్కి. నూడిల్స్ అట్లా వేయటంతో బొసబొస పొంగుతూ క్షణాల్లో టిఫిన్ తయారు కావాలి. ఈ రెడీమేడ్ లైఫ్లో మనిషి కూడా ప్రార్థనకి వెంటనే అట్లా జవాబు రావాలి అనుకుంటాడు. జవాబు రాకపోతే ఇక ఎంత ప్రార్థన చేసినా ఇంతేలే అని ప్రార్థన మానేసినటువంటి భక్తి కలిగిన వాళ్ళు కూడా లోకంలో లేకపోలేదు. అయితే దైవజన్మ, ఈ భక్తుని జీవితం మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, ఆకాశము నుండి యెహోవా నా మీద దృష్టించే వరకు నా కళ్ళల్లో నుంచి కన్నీరు ఎడతెగకుండా కారుచుండును అంటాడు. ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో నంబర్ వన్ పట్టుదల కలిగి ప్రార్థించాలి. ఎప్పటి వరకు? ప్రభు కనికరించే వరకు. ఎలా ప్రార్థన చేయాలి? కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఎడతెగకుండా కారేటట్లుగా ప్రార్థన చేయాలి. ఒక మాట అడుగుదామా? దేవా, ఎలాంటి ప్రార్థనా జీవితం నాకు దయచేయ్యా. ఎలాంటి ప్రార్థనా జీవితం? పట్టుదలతో కూడుకున్న ప్రార్థన. ఆయన ఆకాశము నుంచి నా తట్టు దృష్టించే వరకు నేను ప్రార్థన చేస్తానే. జవాబు రాలేదని విసుగు చెందను, జవాబు రాలేదని ప్రార్థన ఆపను. కీర్తనకర్త దావీదు గారు చోటంటారు, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. ఎలా కన్నులెత్తుతున్నానంటే, యజమానుని చేతి తట్టు దాసుడు చూసినట్లు, యజమానురాలి చేతి తట్టు దాసి చూసినట్లు యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన వైపే చూస్తూ ఉన్నాయి అంటాడు. బా, అంటే ఎప్పటి వరకు నువ్వు కనిపెడతావయ్యా? ఎప్పటి వరకు యెహోవా వైపు చూస్తావయ్యా? ఎప్పటి వరకు ఆయన సన్నిధిలో ప్రార్థిస్తావయ్యా అంటే ఆ భక్తుడు అంటాడు, నన్ను కరుణించే వరకు, కరుణించే వరకు. తమ్ముడు, చెల్లి, నిన్ను కరుణించే కాలం ఒకటి ఉంది. నీ ప్రార్థనకు జవాబిచ్చే కాలం ఒకటి ఉంది. ఆయన కరుణించే వరకు పట్టుదలతో నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించే. నేను ప్రార్థన చేసావు, జవాబు రాల. ఈరోజు కూడా ప్రార్థన చేస్తా, తప్పకుండా ఈరోజు జవాబిస్తాడు. ఈరోజు జవాబు రాల. రేపు ప్రార్థన చేసేటప్పుడు నిన్న జవాబు ఇవ్వకపోయినా ఈరోజు తప్పకుండా దేవుడు జవాబిస్తాడు. పట్టుదలతో ప్రార్థన చేయి. ఎప్పటి వరకు? యెహోవా నిన్ను కరుణించే వరకు. ఆకాశము నుండి నీ మీద దృష్టి నిలిపే వరకు ప్రభు సన్నిధిలో అలా పట్టుదలతో ప్రార్థించి, ఆ పట్టుదలతో కూడుకున్న ప్రార్థనలో కూడా ఏముండాలంట అంటాడు, నా కన్నీరు ఎడతెగకుండా కారుచుండు. ఎలా కారుతుందట తమ్ముడు, చెల్లి? అలాంటి కన్నీటి ప్రార్థనాత్మ కలిగి దేవుని సన్నిధిలో బ్రతుకుతున్నావా? దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు హృదయాన్ని నేలవలే కుమ్మరిస్తూ ప్రార్థన చేయటం అది ఎంత గొప్ప భాగ్యమో కదా. చాలాసార్లు ప్రార్థన కూటాలకు వచ్చినప్పుడు, మన సంఘంలో కూడా ప్రార్థనలు జరిగేటప్పుడు కొంతమంది స్త్రీలు, అక్కవాళ్ళు, వాళ్ళు ప్రార్థన చేస్తున్న విధానం చూస్తూ ఉంటే అనిపిస్తుంది, అబ్బా ఆడజన్మ ఎంత ధన్యమో కదా, ఆడబిడ్డగా పుట్టడం ఎంత భాగ్యమో కదా అనిపిస్తుంది. దేన్ని బట్టి అయ్యా అని అంటారా? కొంతమంది స్త్రీలు అలా మోకరిస్తే చాలు, ట్యాప్ ఓపెన్ చేసినట్లుగా, ట్యాప్ ఓపెన్ చేస్తే బడబడ బడబడ నీళ్లు గారుతున్నట్లుగా కొంతమంది ప్రార్థన చేసేటప్పుడు ఆ కళ్ళలో నుంచి కన్నీళ్ళు అట్లా జాలువారుతూనే ఉంటాయి, ప్రవాహములాగా అట్లా కన్నీళ్ళు విడుస్తూనే ఉంటాయి. వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది, ఎందుకో మగవాళ్ళు అంతగా ఏడుస్తూ ప్రార్థన చేసేవాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే ఈ మగ బ్యాచ్ ఏడ్పించే బ్యాచే కానీ ఏడ్చే బ్యాచ్ కాదు. అలాగని అలా కాదు, కానీ ఆ స్త్రీ హృదయం, దేవుడు స్త్రీలకు ఇచ్చిన కృప. యిర్మీయా ప్రవక్త అంటాడు, యెహోవా నన్ను కరుణించే వరకు, ఆకాశము నుండి నా తట్టు దృష్టించే వరకు నా కన్నుల్లో నుంచి కన్నీళ్లు ఎడతెగకుండా కారును. తమ్ముడా, చెల్లి, యేసయ్యని మాట అడుగు, ఆ కన్నీటి ప్రార్థన దయచేయ. అలా విలపిస్తూ ప్రార్థన చేయటం నాకు నేర్పయ్యా. అలా మనం ప్రార్థన చేస్తూ ఉంటే దైవజనమ, ప్రతి బిడ్డ జీవితంలో దేవుడు మూడు విధాలుగా కార్యాలు చేస్తాడు. ప్రార్థించినప్పుడు పట్టుదలతో ఎడతెగకుండా, ఎస్ కన్నీళ్లు విడుస్తూ ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు మూడు రీతులుగా దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడు. నంబర్ వన్, ప్రార్థించిన వెంటనే కొన్ని ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడు. తండ్రి అని నువ్వు పిలిచి పిలవక మునిపే, హే నా కుమారుడా అని వెను వెంటనే ఎన్ని ప్రార్థనలకు దేవుడు మనకు జవాబు ఇవ్వలేదు. దైవజనమ, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నీ జీవితంలో కూడా నువ్వు ప్రార్థించినప్పుడు ఎన్ని ప్రార్థనలకు వెను వెంటనే దేవుడు జవాబు ఇవ్వలేదు? అన్ని ప్రార్థనలకు జవాబు ఇవ్వకపోవచ్చు. ఎన్నో ప్రార్థనలకు వెను వెంటనే దేవుడు జవాబు ఇవ్వలేదా? ఇంకో మాట చెప్పమంటారా? నేను దేవుని దగ్గర అడిగి పొందుకున్న దానికంటే, ఎస్, నేను అడిగింది కొంత అయితే దేవుడిచ్చింది అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు దయచేశాడు. నెంబర్ వన్, కొన్ని ప్రార్థనలకు వెంటనే దేవుడు జవాబిస్తాడు. మిమ్మల్ని అడుగుతా, మీలో ఎవరైనా నేను ఇన్ని సంవత్సరాలు బట్టి ప్రార్థన చేస్తున్నాను కానీ నాకు ఏ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వలేదయ్యా అని చెప్పేవాళ్ళు ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఒక ప్రార్థన కూడా జవాబు ఇవ్వలేదు, నేను ప్రార్థన చేస్తే ఏ ప్రార్థన కూడా వెంటనే దేవుడు జవాబు ఇవ్వలేదయ్యా అని మీలో ఎవరైనా చెప్తారా? నో. తండ్రి అని పిలవగా ఏమి నా కుమారుడని వెను వెంటనే ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు. కొన్ని సందర్భాల్లో వెంటనే జవాబిస్తాడు. మరి కొన్ని ప్రార్థనలు ఉంటాయి చూసారా, ఆలస్యం. ఎస్, ఆలస్యం. ఎస్, ఆలస్యం. చాలా ఆలస్యం జరుగుతుంది. అయ్యా అమ్మా, దేవుడు ఆలస్యం చేశాడని ప్రార్థన మీద విసిగిపోయావా? దేవుడు ఆలస్యం చేశాడని ప్రార్థన చేయటం మానేసావా? దేవుడు ఆలస్యం చేస్తున్నాడని ప్రార్థన మనస్సును పోగొట్టుకున్నావా? నీకు ఒక శుభవార్త చెప్తా చెల్లి, ప్రార్థన ఆపేసిన తమ్ముడా, నీతో ఈ మాట చెప్తా. నీ దేవుడు ఎవరో తెలుసా? ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చేయడు, అలక్ష్యం చేయడు. మరొక అద్భుతమైన మాట, ఎంత ఆలస్యం చేశాడో అంత అద్భుతమైన ఈవిని నీ ఒడిలో దేవుడు వేస్తాడు. ఆమేన్ చెప్పు, ఆమేన్. ఎంత ఆలస్యం చేస్తాడో, ఎప్పుడైనా ఒక ప్రార్థనకు దేవుడు ఆలస్యం చేశాడంటే ఆలస్యం చేసి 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 ఒక అద్భుతమైన ప్రార్థన జవాబు నీ ఒడిలో దేవుడు వేస్తాడు. బైబిల్లో ఏ భక్తుని జీవితంలోనైనా దేవుడు ఆలస్యం చేశాడంటే ఆ ఆలస్యం వెనుక అద్భుతాల రహస్యం దాగి ఉంది. అబ్రహాము శారాలకు ఆలస్యం చేశాడు చేశాడు ఆలస్యం చేశాడు చేశాడు. శారమ్మ తల్లి ఒడిలో నవ్వును పుట్టించే ఇస్సాకును దేవుడిచ్చాడు. ఆలస్యం చేసి తన బ్రతుకులో నవ్వును పుట్టించే ఇస్సాకునిచ్చాడు. యాకోబు రాహేలుల జీవితంలో ఆలస్యం చేసి చేసి పవిత్రుడైన యోసేపును దేవుడిచ్చాడు. హన్నా ఎల్కానా జీవితంలో ఆలస్యం చేసి చేసి ఆలస్యం చేసి చేసి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ప్రవక్తను దేవుడిచ్చాడు.
జకరియా ఎలిజబెతుల జీవితంలో ఆలస్యం చేసి చేసి మండుచూ ప్రకాశించుచున్న దీపం వంటి బాప్తిస్మం ఇచ్చి యోహాన్ని ఇచ్చాడు. సుమి, ఇది కేవలం సంతాన విషయంలో మాత్రమే కాదు, నీ ఉద్యోగ విషయంలో ఆలస్యం జరుగుతూ ఉంటే నమ్ము, నీ ఊహకు మించిన ఒక శ్రేష్టమైన ఉద్యోగం దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. కుమార్తె వివాహం కొరకు తిరిగి తిరిగి విసిగిపోయి, ఈ బిడ్డ వివాహం నేను చేయగలుగుతానో లేదో, నేను బ్రతుకున్న దినాల్లో నా కుమార్తె వివాహాన్ని నా కళ్ళతో చూడగలుగుతానో లేదోనని తిరిగి తిరిగి విసిగి విసిగి ఒకవేళ వేసారిపోయేవేమో, యేసు నామం పేరిట నీవు ఊహించిన సంబంధం కంటే బహు అద్భుతమైన సంబంధాన్ని నీ బిడ్డకు దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ఒకవేళ సంతానం విషయంలోనే దేవుడు ఆలస్యం చేశాడా? నమ్ము, మూయబడిన నీ గర్భాన్ని తెరిచి నీ గర్భంలో నుండి ప్రవక్తలను పరిపాలకులను నిశ్చయంగా నా దేవుడు పుట్టించబోతున్నాడు. తమ్ముడా, చెల్లి, ఆలస్యం చేశాడని దేవుని మీద విసుగు చెందకు. కొన్ని ప్రార్థనలకు వెంటనే జవాబిస్తాడు. రెండవది, కొన్ని ప్రార్థనలకు ఆలస్యంగా జవాబిస్తాడు, ఒక అద్భుతమైన దాన్ని ఇవ్వటానికి. మూడో చెప్పమంటారా? కొన్ని ప్రార్థనలకు మనం బ్రతికున్న దినాల్లో కొన్ని జవాబు చూడలేం. విచిత్రం తెలుసా? నీవు చనిపోతావు కానీ నీ ప్రార్థన మాత్రం బ్రతికే ఉంటుంది. ప్రార్థించిన నేను ఒకరోజు చనిపోతాను. భూమి మీద ప్రార్థించిన ప్రతి భక్తుడు చనిపోతాడు. గమనించండి, మనం పుట్టి పెరిగింది విగ్రహారాధన దేశం కదా. ఎస్, ఏసైని స్వరక్షకునిగా అంగీకరించిన దినం మొదలుకొని మన గ్రామ రక్షణ కొరకు, దేవా నా గ్రామం నీ తట్టు తిరగాలి ప్రభువా, నిజదేవుడు ఎవరో నా గ్రామ ప్రజలు తెలుసుకోవాలి ప్రభువా, కన్నీళ్లు కార్చాం కదా. గ్రామమంతా మారాలి అని ప్రార్థన చేసామా? కొందరే మారాలని ప్రార్థన చేసామా? అందరూ మారాలి. మన ప్రార్థన ద్వారా కొందరు మారారు, అందరూ మారల. మరి మనం ప్రార్థన చేసింది దేని కొరకు? గ్రామమంతా మారాలని. చనిపోతాం మనం, కొంతమంది మారతారు. విచిత్రం తెలుసా? మనం చనిపోతాం కానీ మన ప్రార్థన ఆ గ్రామంలో బ్రతికే ఉంటుంది. ఆ ప్రార్థన ఆ గ్రామంలో మారుమోగుతూ వస్తుంది. మనం చనిపోయిన తర్వాత కూడా మన ప్రార్థన ఫలించి ఆ గ్రామం ప్రభు తట్టు తిరగటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఏ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేసావో తల్లి, చెల్లి, కొన్ని ప్రార్థనలకు ప్రతిఫలం బ్రతికున్న దినాల్లో నువ్వు చూసావు.
నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ ప్రార్థన ఆశీర్వాదం నీ పిల్లల తల మీద నిలిచి ఉంటుంది. ధైర్యంగా బ్రతుకు. ఒక భక్తుడు అంటాడు, అపోస్తులైన పౌలు సౌలుగా బ్రతికిన దినాల్లో యెరూషలేముకి వెళ్ళినప్పుడు యథేచ్ఛగా క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా కార్యాలు చేశాడు. ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా కార్యాలు చేశాడు. కానీ దమస్కు గుమ్మం దగ్గరికి వచ్చినప్పుడు, వింటున్నారా? దమస్కు గుమ్మం దగ్గరికి వచ్చినప్పుడు ప్రకాశమానమైన వెలుగు. దమస్కు గుమ్మంలో అడుగు పెట్టక మునిపే సౌలు పౌలుగా మారిపోయాడు. దమస్కు గుమ్మం దగ్గర సౌలులో అంత గొప్ప విప్లవాత్మకమైన మార్పు కలుగు చేయటానికి కలిగిన కారణం ఒక భక్తుడు అంటాడు, పాత నిబంధనలో అబ్రహాము దాసుడైన ఎలియాజరు ఉన్నాడే, ఎలియాజరు ప్రార్థన ప్రభావం అట సౌలును తాకి సౌలును పౌలుగా మార్చిందట. ఒకసారి నా వైపు చూడండి, ఎలియాజరు అప్పటివాడు? అరే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయానికి చెందినవాడు. ఇరవై మూడు ఆ అధ్యాయంలో మనం చూస్తాం. ఆది కాండంలో చూడండి, ఎలియాజరు చేసిన ప్రార్థనట క్రొత్త నిబంధనలు అపోస్తల కార్యం తొమ్మిదవ అధ్యాయంలో సౌలును దర్శించిందట. ఎలియాజరు అప్పటికి చనిపోయి రెండు వేల సంవత్సరాలు అవుతున్న ఆ ప్రార్థన మాత్రం బ్రతికే ఉంది. యూట్యూబ్లో చక్కటి వర్తమానం ఉంటుంది. ప్రార్థనా పరుడికి మరణం ఉంటుందేమో కానీ ప్రార్థనకు మరణం లేదు. నువ్వు చేసిన ప్రార్థన అలా బ్రతికే ఉంటుంది. మూడు కోణాల్లో దేవుడు కార్యం చేస్తాడు. ప్రార్థనలు ఆలకించే ఎంత గొప్ప దేవుడు ఉండగా ఎందుకు ప్రార్థన జీవితాన్ని ఆపేశావు? ఎందుకు మోకాళ్ళ దూరానికి మోకాళ్ళ జీవితానికి దూరం అయిపోయావు? సాతాను నీ ప్రార్థన బలిపీఠాన్ని పడగొట్టాడా? ఈ వాక్యం వింటుండగా తమ్ముడా, చెల్లి, నీ ప్రార్థన బలిపీఠాన్ని కట్టడానికి దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కుటుంబ ప్రార్థన బలిపీఠాన్ని సాతాను పడగొట్టాడా? యేసు నామం పేరిటి వాక్యం వింటుండగా ఈరోజు రాత్రి నుండే కుటుంబంలో కుటుంబ ఆరాధనలు, కుటుంబ ప్రార్థనలు ప్రారంభించండి. ఎప్పటి వరకు ప్రార్థిస్తాం? ఆకాశము నుండి యెహోవా నీ మీద దృష్టించే వరకు ఎడతెగకుండా మన కళ్ళల్లో నుంచి కన్నీరు నదిలాగా ప్రవహించును గాక. అలాంటి కన్నీటి ప్రార్థన మన ఒక్కొక్కరికి దయచేయనట్లుగా ఒక చిన్న ప్రార్థన చేస్తాను. అందరు తలలు వంచండి. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మాతో మీరు మాట్లాడిన మీ శ్రేష్టమైన వాక్కుల కొరకు స్తోత్రాలు. అవును నాయన, కొన్నిసార్లు ఎంత ప్రార్థన చేసినా బ్రతికింతే లేదు, ప్రార్థన మీద మేము విసిగిపోతున్నాం. మా బుద్ధిహీనతను క్షమించు. ఈరోజు మాతో మాట్లాడారయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీరు కరుణించే వరకు మీ తట్టు కన్నులెత్తి కృప దయచేయ్యా. మీరు కటాక్షించే వరకు మీ పాద సన్నిధిలో పెనుగులాడే భాగ్యం దయచేయ్యా. అన్నిటికంటే విశేషంగా కన్నీటి ప్రార్థన మాకు వరంగా దయచేయ్యా. ఆ రోధించే మనస్సు మాకు వరంగా దయచేయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ఆ కన్నీటి ప్రార్థనాత్మ వరంగా దయచేయుదురుగాక. పడిపోయిన ప్రార్థన బలిపీఠాలు యేసు నామములో తిరిగి కట్టబడునుగాక. ఈ ప్రార్థన మనవులు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. పదహారు పదిహేడు తారీఖుల్లో ఉప్పల్ చెంగిచెర్ల చౌరస్తా దగ్గర మేడిపల్లిలో మీటింగ్స్ ఉన్నాయి. ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. Thank you.